Betalaswamy shivudi parivara devatalalo okaru. Vikram Betala kathala dwara ప్రపంచం మొత్తానికి సుపరిచితుడైన ఈ బేతాళ స్వామి ఆలయాలు అరుదుగా కనిపిస్తాయి. అందులో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఉన్నవి మూడు బేతాళ స్వామి ఆలయాలు కాగా, అందులో మొదటిది మరియు అత్యంత ప్రాచీనమైనది ఇప్పుడు మనం చూస్తున్న alladurgam బేతాళ స్వామి ఆలయం. రెండోది కొండగట్టు, మూడవది బాన్సువాడలో ఉంది. యోధుడిగా దర్శనమిచ్చే ఈ బేతాళ స్వామికి ప్రత్యేక పూజలంటూ ఏమీ లేకపోయినా తాంత్రికారాధనలో భాగంగా చాముండేశ్వరి దేవి లేదా kalabaira వుడితో కలిపి పూజిస్తారు. అలాంటిది alladurgam బేతాళ స్వామి గ్రామ రక్షకుడుగాను భూత ప్రేత పిశాచాలను పారద్రోలి మానసిక ప్రశాంతతను, ఆరోగ్య సుస్థిరతను ప్రసాదించే దేవుడుగాను, శత్రు వినాశకారిగాను ఇక్కడ నిత్యం పూజలు అందుకుంటున్నారు. మాతృస్వామ్య వ్యవస్థకు ప్రతీకలైన ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ మొదలైన గ్రామ దేవతలను కాదని పరహస్తాలలో త్రిశూలం, ఢమరుకం, నిజహస్తాలలో కత్తి మరియు ఒర ధరించి భూత ప్రేత పిశాచాలను ఎదిరించి గ్రామాన్ని రక్షించే దేవుడిగా ఇక్కడ బేతాళ స్వామి కొలువై ఉన్నారు.
మా నాయనల నుంచి ఉన్నాం సార్ ఇక్కడ. మా తాతలు చేసారు, మా నాయనలు చేసారు.
పెడతా మీ మస్తు ఖైదం పల్లె కులం లేదు అంటున్నా.
మేము కూడా మా నాయనలు చేసినట్టు కూడా మేము ఇక్కడ సేవ చేసుకుంటూ ఇక ఇక్కడ ఉంటున్నాము.
పెట్టగా ఇద్దరు పెడతాను.
కానీ విగ్రహం మాత్రం ఇక్కడనే తేలింది. ఇక్కడనే తేలితే ఒక పుట్టలకి తేలితే ఇక్కడనే నివాసం చేసారు, ఇక్కడనే నిలబెట్టిండ్రు అని చెప్పి ఇంతవరకు మాత్రం మాకు తెలుసు. పీత భూత పిశాచులకు ఈయన పెద్ద అధిపతి అని అంటారు బేతాళ స్వామి.
బేతాళ స్వామి, బేతాళ స్వామి.
బేతాళ స్వామి.
మీ పేరు?
మా పేరు రాములు సార్.
రాములు.
రాములు.
ఇది దాదాపు 1500 సంవత్సరాల నాటి ఆలయము.
ఆలయం
మీరు చాలా జాగ్రత్తగా ఇక్కడ సేవలు చేసుకుంటూ ఉండండి స్వామికి, సరేనా?
సేవ చేసుకుంటూ ఉంటాం. సరే.
ప్రతి ఏటా ఉగాది తర్వాత చైత్ర బహుళ పాడ్యమి రోజు నుండి ఈ alladurgam బేతాళ స్వామి జాతర ఒక వారం రోజుల పాటుగా జరుగుతుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఏడుపాయల జాతర తర్వాత అత్యంత ఘనంగా జరిగే జాతర మన ఈ బేతాళ స్వామి జాతర.
ఒక నిమిషం విను, ఒక నిమిషం. ఈ పాదం ఉందా? ఈ పాదం ఇటు నిలువుగా ఉంది చూడు. ఇది ఒక నిమిషం విను. ఇది ఏంటంటే అది వైతస్తిక పాదం.
వైతస్తిక పాదబంధం.
వైతస్తిక పాద భంగిమ. ఇప్పుడు ఇటు నిలువు పాదం ఉంది, ఒకటి అడ్డం పాదం ఉంది కదా, దాన్ని వైతస్తిక పాద భంగిమ. ఈ రెండు కాళ్ళు ఇట్లా ఉంటే ఇది ఎప్పుడైనా కూడా యుద్ధంలో పాల్గొనేటప్పుడు డాకాలు మోపి అంటాం, ఎడమకాలు ముందుకు నెట్టి నిలబడతారు అట్లా.
అది వీరులటువంటి వాళ్ళు కట్టుకున్నటువంటిది. అట్లా ఆ పైన కూడా పింఛన్ లాగా ఉంది తలకు. చాలా డీటెయిల్గా చూడాల్సినటువంటిది.
స్థానిక పూజారులు అటు మెయిన్ మీడియా ఇటు సోషల్ మీడియాలో ఉన్న కథనం ప్రకారం సుమారు 400 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో కలరా వంటి మహమ్మారి సోకి గ్రామస్తులను బాగా పీడించిందని, అదే సమయంలో గ్రామస్తులను రక్షించే క్రమంలో ఈ ఆలయానికి సమీపంలోని పుట్టలో ఈ బేతాళస్వామి స్వయంభుగా వెలిశాడని, అదే సమయంలో ఈ 16 కాళ్ల మంటపం నిర్మాణం చేసి ఇందులో బేతాళస్వామిని ప్రతిష్ఠించారని కథనం వాడుకలో ఉంది. కానీ వాస్తవానికైతే అల్లాదుర్గంలోని ఈ బేతాళస్వామి ఆలయ నిర్మాణం 1200 సంవత్సరాల క్రితం రాష్ట్రకూటుల కాలం నాటిదిగా ప్రఖ్యాత చరిత్రకారులు రామోజీ హరగోపాల్ గారి అభిప్రాయం.
స్తంభం, మంటప స్తంభం. ఈ కింద ఉన్నటువంటి ఈ చతురస్రకం పిల్లని అశ్వపాదం అంటారు. ఇవి స్తంభం యొక్క చతురస్రాలు రెండు, వాటి మధ్యన ఈ 16 పలకలతో రెండు, మధ్యలో ఒక పట్టకం. ఈ పట్టకం మీద ఈ డిజైన్స్ ఉన్నాయి, చిన్న శిల్పాలు, సూక్ష్మ శిల్పాలు చెక్కున్నాయి. దీనిపైన ఉండేటువంటి పోదిక శీర్షం, ఇదంతా కలిపితే ఈ స్తంభ పద్ధతిని మనం చిత్రకంఠ స్తంభం అని అంటాం. ఇటువంటి 4 ఉన్నాయి ఇక్కడ. ఈ 4 కూడా మనకు నందికందిలో కనపడతాయి.
ఓకే సార్,
చాలా అరుదుగా రాష్ట్రకూట శైలిలో మాత్రమే కనపడేటువంటి స్తంభ లక్షణం ఇది. దీని తర్వాత చాళుక్యులు కూడా కొంతకాలం కంటిన్యూ చేసింది.
ఇదే శైలిని కంటిన్యూషన్. అంటే దీన్ని బట్టి చూస్తే నందికంది కూడా రాష్ట్రకూటుల కాలం నుంచి ఉన్నట్టు.
ఆ స్తంభాలే ఉంటుంటే రాష్ట్రకూట్ల కాలం అంటే మేము రాష్ట్రకూట్ల కాలం నాటిదే అది.
Okay sir.
అక్కడ కూడా ఈ నందికందిలో కూడా ఇప్పుడు నేను చెప్పిన శంకలత తోరణము అక్కడ ఒక ద్వారం ముందర ఉంటది.
నందికంది సార్? సార్.
అక్కడ పార్శ్వనాథుని శిల్ప దేవాలయం ఉండేదట.
ఓకే. ఇది చరిత్రకారులు హరగోపాల్ సారు ఇందాక చెప్తున్న శంఖలతా తోరణం. సాధారణంగా ఈ శంఖలతా తోరణం ప్రధాన ప్రవేశ ద్వారాల ముందు వైపున ఉంటుంది. ఇక్కడ ఈ 16 కాళ్ల మంటపంలో మధ్య భాగంలో ఆలయ జీర్ణోద్ధరణ సమయంలో పెట్టినట్టున్నారు. దాని మధ్య భాగంలో ఒక చిన్న దిమ్మె కట్టి అక్కడ బేతాళ స్వామి చెప్పులు కూడా ఉంచారు, పాదరక్షలు. ఈ 10 బొద్దులు మాత్రం దేనికి సంకేతమో మనకింకా తెలియరాలేదు. ప్రస్తుతం 16 కాళ్లతో ఉన్న ఈ నవరంగ మంటపం మధ్య భాగంలో 4 స్తంభాలలోని ఆగ్నేయం వైపున్న ఒకే ఒక్క చిత్రకంఠ స్తంభం పై చతురస్రంపై నాలుగు వైపులా అందమైన కీర్తిముఖాలు, మనుషులతో కూడిన శిల్పాలు మనకు కనిపిస్తాయి. ఇదే ఆ చిత్రకంఠ స్తంభంలోని అందమైన నగిషీలు.
అలాగే ఈశాన్యం వైపు ఉన్న చిత్రకంఠ స్తంభం కింది చతురస్రంపై రక్తాక్షి నామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ నవమి బుధవారం విక్రమశకం 1006వ సంవత్సరం సరియగు తేదీ సామాన్య శకానికి 11 సెప్టెంబర్ 1084 వెడ్నెస్డే రోజు కళ్యాణి చాళుక్య రాజైన త్రిభువనమల్ల ఈ ఆలయాన్ని కీర్తి విలాస శాంతి జినాలయంగా పేర్కొంటూ ఈ ఆలయానికి ఇచ్చిన భూమి దాన వివరాలను ఇక్కడ పొందుపరిచారు. ఈ శాసనం ప్రకారం రాష్ట్రకూటుల కాలంలో నిర్మితమైన ఈ జైన దేవాలయం కళ్యాణి చాళుక్యుల కాలం నాటికి కూడా కీర్తి విలాస శాంతి జినాలయంగా వెలుగొందింది. ఇక్కడి శాసన వివరాలు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారి మెదక్ జిల్లా శాసన సంపుటిలో ప్రచురితమైంది. వాటి వివరాలు మీకోసం ఇక్కడ అందిస్తున్నాను, చూడండి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బేతాళస్వామి మందిరం స్థానంలో నవరంగ మంటపం, అంతరాలయం, గర్భాలయంతో కూడిన పూర్తి స్థాయి ఆలయం ఉండి ఉండొచ్చని నా అభిప్రాయం. కానీ ఇక్కడ కేవలం 16 కాళ్ల మంటపం మాత్రమే ఉంది. మిగతా ఆలయ నిర్మాణ అవశేషాలు ఏవీ లేవు. ఈ 16 కాళ్ల మంటప పైకప్పు మధ్య భాగంలో మిగతా ఆలయాలకు భిన్నంగా మరెక్కడా లేని విధంగా భువన శిల్పం చెక్కబడి ఉంది.
నక్షత్రం ఎందుకు పెట్టారో అర్థం కాదు.
ఏం సార్ ఇది భువన శిల్పం ఉంటుందా?
భువన శిల్పం అంటారు,
ఎక్కడా లేని భువన శిల్పం మనకి ఇక్కడ బేతాళ గుడిలో కనిపిస్తుంది.
కనబడు. అటు ఇటు ఏంటిది ఇది? ఏనుగులు ఉన్నాయా? ఇది కూడా జైన శైలి, జైనుల శైలి.
సార్.
కానీ మధ్యలో నక్షత్రం పెట్టినారు. ఈ నక్షత్రం ఎవరు గుర్తు అయి ఉంటుందో చూడాలి. తీర్థంకర్లు 24 మంది తీర్థంకర్లు ఉంటారు కదా, వాళ్ళకి లాంఛనాలు ఉంటాయి.
అత్యంత సుందరమైన ఈ భువనశిల్ప పీఠమునకు ఇరువైపులా 2 ఏనుగులు, మధ్యలో మూడు వైపులా చూస్తున్న సింహాలు, పైన పీఠంపై మధ్యలో జైన తీర్థంకరులకు గుర్తుగా ఒక నక్షత్రం, దానికి ఇరువైపులా ఒక స్త్రీ పురుష భక్తుల నమస్కార ముద్రలో మరియు దానికి కొంచెం పైన ఇరువైపులా ఇద్దరు యక్షులు, పూర్తి పైన చామరం కీర్తిముఖం చెక్కబడి ఉన్నాయి. అత్యంత విశేషమైన భువన శిల్పం మనకు ఈ ఆలయ పైకప్పు భాగంలో కనిపిస్తుంటుంది. ఇవండి జిల్లా కేంద్రం సంగారెడ్డికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న మనం మరిచిన చారిత్రక గ్రామం అల్లాదుర్గంలోని అత్యంత అరుదైన మరియు పురాతనమైన బేతాళ స్వామి ఆలయ విశేషాలు. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఆలయ విశేషాలు అందరికీ తెలిసేలా మీ బంధుమిత్రులకైతే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.
మరిన్ని మంచి మంచి ఆలయాల, చారిత్రక ఆలయాల వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.